సో అందరికీ హాయ్ మామ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అని అనుకుంటున్నా. And welcome to the new video. And ఈరోజు మనం ఈ వీడియోలో మనం మన పీసీ ఆర్ఎల్స్ మన ల్యాప్టాప్లో ఓబిఎస్ స్టూడియోని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలని అయితే చెప్తున్నాను మామ. జనరల్లీ ఓబిఎస్ స్టూడియోని ఎందుకు వాడతారంటే రికార్డింగ్స్ అండ్ లైవ్ స్ట్రీమ్స్ పెట్టడానికి అయితే వాడతారు, ఓకేనా. అండ్ మీ పీసీలో ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలని అయితే చెప్తున్నాను మామ. ఫస్ట్ దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే మీరు ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేయాలన్నమాట. నేనైతే గూగుల్ అయితే ఓపెన్ చేసుకుంటున్నా. ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు సెర్చ్ బార్లో ఓబిఎస్ స్టూడియో డౌన్లోడర్ అని అయితే సెర్చ్ చేయండి. ఆర్ ఎల్స్ నేను మీకు లింక్ డైరెక్ట్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను మామ. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ వెబ్సైట్కి అయితే వస్తారు. వచ్చిన తర్వాత మీకు అక్కడ డౌన్లోడ్ ఇన్స్టాలర్ అని చెప్పేసి ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేయండి. అండ్ మీ పీసీలో అయితే దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి మామ. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే ఒకసారి ఓపెన్ చేసుకోండి మామ, ఓకేనా. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మీరైతే దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి మామ. దాన్ని ఏ ఫోల్డర్లో ఇన్స్టాల్ చేద్దాం అనుకుంటున్నారో మీరు ఆ ఫోల్డర్ సెలెక్ట్ చేసుకొని ఇన్స్టాల్ అని అయితే ప్రెస్ చేయండి మామ, ఓకేనా. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఫినిష్ మీద అయితే నొక్కండి మామ, దానికదే ఆటోమేటిక్గా లాంచ్ అయిపోద్ది, ఓకేనా. మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంటుంది మామ స్టార్ట్ స్ట్రీమింగ్ అంటే మీరు ఒకవేళ మీ యూట్యూబ్ ఛానల్ లింక్ చేసుకుంటే మీరు డైరెక్ట్గా స్ట్రీమ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ మీరు స్టార్ట్ రికార్డింగ్ మీద నొక్కారనుకోండి, మీరు రికార్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట వీడియోని. అండ్ అంతే మామ ఈ వీడియో అయితే. అండ్ సింపుల్ మీకైతే అర్థమైందని అనుకుంటున్నా. మీకు ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి మామ. అండ్ మీకు ఫాస్ట్గా రిప్లై రావాలనుకుంటే ఒకసారి డీసీలోకి వచ్చి మెసేజ్ చేయండి, అంతే. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే మామ. Thanks thanks for watching.